ఓకేనా? హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్. చాలా చాలా బాగున్నాను.
ఓ సూపర్. అండ్ మీ వీడియోస్ చాలా చాలా చూస్తున్నా, చాలా బాగున్నాయి.
ఓకే. Thank you.
Instagram అనేది పక్కన పెడితే టిక్టాక్ నుండే మీరు స్టార్ అనొచ్చా స్టార్ అని?
అవును. అనొచ్చు.
సో రైట్, అంటే విజయవాడ టు ఇప్పుడు ప్రెజెంట్ చూసుకుంటే విజయవాడ టు హైదరాబాద్ జర్నీ ఎలా ఉంది?
హైదరాబాద్. అవును. చాలా బాగుంది.
అంతే బస్సు ట్రైన్ జర్నీ అనకండి మళ్ళీ పంచలు నేను మరి.
<laughs> లేదు, బాగుంది.
ఏంటి ఏం పని మీద వచ్చారు? షూటేనా?
ఆ షూట్ పని మీద వచ్చా.
జనరల్గా అంటే ఎక్కువగా చూసుకుంటే సినిమాల్లో చేయాలి చేయాలనే ఒక గోల్ పెట్టుకుంటారంట, అది ఈ మధ్యన నెరవేరుతుందంట.
అవును. అవును.
ఏంటి ఎలాంటి కంటెంట్తో వస్తున్నారు?
అది సర్ప్రైజ్ అండ్ అంటే డైరెక్ట్‌గా థియేటర్‌లోనే చూద్దాం. చెప్పకూడదు కదా స్టార్టింగే.
సరే, అంటే బ్యానర్లు అవి ఇవి చెప్పకపోయినా మీ రోల్ కొంచెం ఎలా డిఫరెంట్గా చూడొచ్చు అనుకుంటారు మీ ఆడియన్స్?
అంటే ఇన్‌స్టాలో ఎలా అయితే పవర్‌ఫుల్‌గా ఉన్నానో అందులో కూడా అంతే పవర్‌ఫుల్ రోల్.
ఓకే, గయ్యాల అత్త అయితే కాదా?
అహా! అత్త అత్త అలా ఏం కాదు. ఒక ఆఫీసర్.
ఓకే, సరే, చిన్న ఇంటి ఇచ్చారు, సరే ఓకే, దాన్ని మనం అల్లుకుందాం తర్వాత.
ఓకే.
ఓకే, పోనీ మీరు ఫస్ట్ ప్రాజెక్ట్ కదా, మీరు హ్యాపీ ఫీల్ అవుతున్నారు దాన్ని?
అవును. చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
అంటే ఎలా వచ్చింది ఈ ఛాన్స్?
నాకు మామూలుగానే వచ్చింది.
మామూలుగానండి.
అంటే బావుంటుంది తినైతే సెట్ అవుతది అని చెప్పేసి నాకు ఫోను చేయటం జరిగింది.
ఓకే.
అలాగే చేస్తారా అంటే చేస్తానన్నాను. చేశాను.
హేమ గారు ఏ రోల్ అయినా చేస్తారా, లేకపోతే పర్టికులర్ ఈ రోల్స్ చేద్దామని అనుకుంటాను అని ఏమైనా ఉందా?
అంటే ఆర్టిస్ట్ అంటే అసలు ఏ రోల్ అయినా చేయాలి. నాకైతే కొన్ని రోల్స్ ఇష్టం. విలన్‌గా ఇష్టం. మంచి గయ్యాళి అత్తగారిలా ఇష్టం. పవర్‌ఫుల్ హోల్ అంటే చదువుకుంటే ఒకటే అవుతాం. అదే మనం యాక్టింగ్ అనుకో ఏదైనా అవ్వచ్చు.
బా.
లాయర్ అవ్వచ్చు, జడ్జ్ అవ్వచ్చు, ఎనీథింగ్. కాబట్టి యాక్టింగ్ అంటే ఇష్టం కాబట్టి ఏ రోల్ అయినా చేయాలి. చేస్తాను.
సో యాక్టర్లో అన్నీ అయిపోతారు ఒకేసారి.
అవునవును. నా కోరికలన్నీ తీర్చుకోవాలనైతే ఉంది.
Super super. Right, మీ ప్రాపర్ ఎక్కడ మేడం?
విజయవాడ.
విజయవాడ. విజయవాడనా అక్కడ ఏమైనా విలేజ్?
లేదు లేదు, విజయవాడ. అంటే విజయవాడ ఔట్‌స్కర్ట్స్. అంటే అటు నుంచి స్టార్ట్ అన్నమాట. ఇటు భవానీపురం, ఇటు మన హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఎలా స్టార్టో, మచిలీపట్నం నుంచి వచ్చేటప్పుడు మాదటు స్టార్ట్.
అంటే ఈ సక్సెస్ అనేది ఎవరికి ఎప్పుడు వస్తుందో తెలియదు.
అవును.
సో అంటే చాలా చిన్న ఏజ్లో అందరూ అనుకుంటారు యాక్టర్ అవ్వాలి, ఇలా చేయాలి అని అనుకుంటారు. బట్ ఈ పర్టికులర్ ఏజ్లో రావడానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఏజ్ అనే మాటే నాకు నచ్చదు.
ఏ ఆపే ఆపే అంటే ఏజ్ అంటే మనం మరీ పెట్టుకోపోయినా సో మిడిల్లో అనుకోవచ్చు కదా.
అంటే నాకు దేవుడు ఇప్పుడు అవకాశం ఇచ్చాడు. కాబట్టి ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటాను. ఏజ్ అనేది జస్ట్ నెంబర్. మనలో ఇష్టం ఉండాలి, మనలో కంటెంట్ ఉండాలి, మనకి చేసే దమ్ము ధైర్యం ఉండాలి, సాహసం ఉండాలి. ఇవన్నీ ఉంటే ఆటోమేటిక్‌గా అంటే ఇప్పుడు నేను హీరోయిన్ అవ్వాలంటే అవ్వలేను కదా! నాకు తగ్గ క్యారెక్టర్ నాకు వస్తాయి. చాలు నాకు హ్యాపీ.
సూపర్.
మన తెలుగోళ్ళు కూడా ఇండస్ట్రీలో ఉన్నారు. ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా ఎదగాలన్నది నాకు చాలా డ్రీమ్ అండ్ కోరిక.
ఓకే, ఇప్పుడు తెలుగులో అన్నారు కాబట్టి అడుగుతున్నా, అంటే తెలుగు వాళ్ళకి ఇండస్ట్రీలో ప్రయారిటీ లేదంటారా?
ఎందుకు లేదు, ఉంది. మొన్నే కదా మన అర్జున్ గారు కూడా చెప్పారు, అల్లు అర్జున్ గారు.
అల్లు అర్జున్ గారు.
హ్మ్.
తెలుగు వాళ్ళు రండి, ముందుకు రండి, అందరూ చెయ్యండి, ధైర్యం చేసి ఒక అడుగు వేయండి అని.
హ్మ్.
నాకు ఆ మాట విన్న తర్వాత నేను ఈ చిన్న స్క్రీన్ వరకే ఎందుకు ఉండిపోవాలి, మొబైల్ వరకే, నేను ఎందుకు అడుగు ముందుకు వేయకూడదు అని చెప్పేసి ధైర్య సాహసే లక్ష్మి వేసేసాను.
హ్మ్. హ్మ్. వేసేసారు.
వేసేసాను.
వెళ్తుంది కూడా.
మన అర్జున్ సారే.
ఓకే. అల్లు అర్జున్ గారు ఇన్‌స్పిరేషన్‌తో హేమ గారు ఇలా వచ్చేసారు.
అవును. ఎస్.
సో, రైట్. అంటే ఓకే. ఇప్పుడు కాకుండా ఇన్‌స్టాలో దానికి ముందెళ్తే టిక్‌టాక్ మీకు మంచి ఫాలోవర్స్ కూడా ఉండేవాళ్ళు.
అవును.
టిక్‌టాక్ అంటే పాజిటివ్ ఉండేది, నెగెటివ్ ఉండేది.
అవును.
ఎక్కువగా మా సైడ్ నుంచి చూసుకుంటే గలీజ్‌గా అనిపించేది.
అవును.
సో, అప్పుడు ఆ సిట్యుయేషన్ ఎలా ఉంది? ఇప్పుడు
అంటే మీరు అన్నీ చూస్తారు కాబట్టి మీకు నెగెటివ్ ఎక్కువ కనిపించింది.
హ్మ్.
నేను చూసే కంటెంట్ కానీ, నేను చూసేది కానీ నాకు అంత పాజిటివ్ అనిపించింది.
హ్మ్.
మనం పాజిటివ్గా ఉంటే మన చుట్టూ ఉన్న వాళ్ళంతా పాజిటివ్ ఉంటారు. మీకు చిన్న లాజిక్ చెప్తాను.
హ్మ్.
మీరు ఏ కంటెంట్ అయితే చూస్తారో మీకు అవే వస్తాయి.
హ్మ్.
కాబట్టి నేను పాజిటివ్ చూస్తాను, నాకు పాజిటివ్ వచ్చింది, నాకు నచ్చింది, నేను చేసుకున్నాను.
ఈ ముక్క అప్పుడు తెలియలేదండి మాకు. ఇప్పుడు తెలుస్తుంది.
<laughs>
అందుకే మీలాంటి బ్యూటిఫుల్ వల్ల వస్తుంది.
హ్మ్.
సో, అంటే టిక్‌టాక్ బ్యాన్ అయిపోయిన తర్వాత ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నవాళ్ళు చాలా మంది చాలా బాధపడ్డారని తెలుసు.
అవును. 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 అవును.
మీకెలా అనిపించింది?
నాకు బాధ అనిపించింది. బట్ అప్పుడు పాపం మా ఫాలోవర్స్ అంతా చెప్పారు, మేడం మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి, వేరే ఏదైనా స్టార్ట్ చేసి మాకు ఐడి సెండ్ చేయండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకేంటి అంటే పర్లేదు లైట్ అనుకున్నాను.
హ్మ్.
బట్ ఇప్పుడు బాధపడుతున్నాను, అప్పుడే గనక నేను ఇది స్టార్ట్ చేసినట్టయితే బాగుండేది అని.
హ్మ్.
యూట్యూబ్ కానీ ఏదన్నా చేయలేదు.
అప్పుడు చేయలేదా? హ్మ్.
ఒక 1.5 ఇయర్ గ్యాప్ ఇచ్చాను.
హ్మ్.
నేను యూట్యూబ్ మీద పడ్డాను. అంటే యూట్యూబ్ చేయటం మీద కాదు, చూడటం మీద.
హ్మ్. అది.
చూసి చూసి కంటెంట్ గురించి కాదు, మంచి ఎప్పుడు మనకి నచ్చదు కదా.
అసలేంటి కంటెంటు? ఎందుకు యూట్యూబ్ అంటారు? ఆ! మరి? ఏం చూసారు మరి యూట్యూబ్‌లో ఎక్కువగా?
శారీస్ బిజినెస్ చూసాను.
ఓకే.
ఓ ఇదేదో బాగుంది కదా, అందరు ప్రతి ఒక్కళ్ళు వీడియో ఓపెన్ చేస్తే శారీస్ చిన్న చిన్న టేబుల్ మీద పెట్టడం, శారీస్ చూపించడం, ఇదేదో బాగుంది కదా అని ఒక 3 lakhs పెట్టుబడి పెట్టేసి నేను తెప్పించేసాను. బట్ మనం కొనుక్కోవడం తప్ప అమ్మడం మనకేం చేత అవుతుంది.
హుహు. <chuckles> పోన్లెండి. కొనుక్కుని మీరు కట్టుకోవడానికి సరిపోతది.
<laughs> ఇవ్వడానికి కట్టుకోవడానికి సరిపోయినాయి అనమాట.
ఆ! ఎక్కువ పంచుతారు.
పంచుతాను, ఇచ్చేస్తాను, మా వాళ్ళందరికీ ఇచ్చేస్తూ ఉంటాను.
ఆ! ఆ!